కీర్తనల గ్రంథం నలభయవ కీర్తన ఎహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర అలకించెను నాశనకరమైన గుంటలో నుండియు జిగటికల దొంగ ఓవిలో నుండియు ఆయన నన్ను పైకెత్తెను నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచేను అనేకులు దాని చూచి భయభక్తులు కలిగి నమ్మికెదరు విడిచి అబద్ధముల తిరుగు వారి నైనను లక్ష్య పెట్టక యహోవాను వాడు ధన్యుడు యహోవా నా దేవా నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను మా యడల నీకున్న తలంపులను బహు విస్తారములు వాటిని వివరించి చెప్పేదననుకొంటివ అనుకొంటినా అవి లెక్కకు మించి ఉన్నవి నీకు సాటి అయిన వాడొక్కడునో లేరు బలులైనను నైవేద్యములైనను నీవు కోరుటలేదు నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావో దహన బలుల నైనను పాప పరిహారార్థ బలం బలులనైనను నీవు తెమ్మనలేదు అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చియున్నాను నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము నీ ధర్మశాస్త్రము నా అంతర్యములోనున్నది నా పెదవులు మూసి కొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించియున్నానుని నేను నేను అంటిని అది నీకు తెలిసేయున్నది నీ నీతిని నా హృదయములో నుంచుకొని నేను ఊరకుండలేదు నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలపక నేను వాటికి మరుగుపరచలేదు నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయకు యహోవా నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు నీ కృపా సత్యములు ఎల్లప్పుడూ నన్ను కాపాడునుగాక లెక్కలేని అపాయములు నన్ను నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్త చూడలేకపోతిని లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించియున్నవి నా హృదయము అధైర్యపడి ఉన్నది యహోవా దయచేసి నన్ను రక్షించుము యహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము నా ప్రాణము తీయుటకై యత్నించువారు సిగ్గుపడి బొత్తిగా భ్రమసియుందురుగాక నాకు కీడు చేయగోరు వారు వెనుకకు మల్లింపబడి సిగ్గునందదురుగాక నన్ను చూసి ఆహా